ముఖ్యమంత్రి చంద్రబాబు పాలనలో రాష్ట్రం పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుందని, అందులో భాగంగా తన వంతు కృషి శక్తివంచన లేకుండా చేస్తానని AP Industrial Development Corporation Chairman Degala Prabhakar చెప్పారు. పదవీ బాధ్యతలు స్వీకరించినందున బుధవారం రోజు Guntur లో ఆయనకు సన్మాన కార్యక్రమం జరిగింది. తొలుత ఎన్టీఆర్ విగ్రహానికి ప్రభాకర్ పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అంతకుముందు Guntur నగరంలోని గుంట గ్రౌండ్ సెంటర్ నుండి రింగ్ రోడ్డు వరకు అభిమానుల నడుమ ఊరేగింపు నిర్వహించారు. ఓ కళ్యాణ మండపంలో జరిగిన సన్మాన కార్యక్రమానికి మంత్రి సవిత, ఎమ్మెల్యేలు నక్కా ఆనందబాబు, తెనాలి శ్రావణ్ కుమార్, నసీర్ అహ్మద్, గల్లా మాధవి, TDP నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. వారంతా ప్రభాకర్ను సత్కరించి అభినందనలు తెలియజేశారు. ఈ సందర్భంగా సన్మాన సభలో మాజీ మంత్రి, చిలకలూరిపేట ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసే నాయకులకు, కార్యకర్తలకు తగిన గుర్తింపు లభిస్తుందన్నారు. కష్టకాలంలో TDP కి ప్రభాకర్ అండగా నిలబడ్డారని ప్రశంసించారు. సీఎం చంద్రబాబు హయాంలో రాష్ట్రం అన్ని రంగాలలో ముందంజ వేస్తుందనే ఆశాభావాన్ని పుల్లారావు వ్యక్తం చేశారు.